హాయ్ హలో నమస్తే, welcome to my channel develop agriculture. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు త్రీ ఇయర్స్ మొక్కలు అయితే చాలా ఇవి కింద పడిపోవడం అయితే జరిగింది. అయితే మేము కట్ చేయడానికి అయితే ఇక్కడికి వచ్చినాం అనమాట. చూడండి, ఇట్లా మొత్తం ఒకే రకంగా ఇట్లా కట్ చేసుకొని మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. కిందికి వాలిన మొక్కలు ఏ కొమ్మ కట్ చేయాలి, ఏ కొమ్మ కట్ చేయకూడదు అని మనం తెలుసుకోవాలన్నమాట ఫస్ట్.
ఎందుకు చేస్తున్నావు? కలపని మనం కోరుకొస్తాను ఉత్త పని.
ఎందుకంటే ఏవి పడితే అవి కట్ చేసి మళ్ళీ తర్వాత ఫ్యూచర్లో అనేది రావు. అందుకనే మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతోనైతే కట్ చేయించుకోండి. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళతో కట్ చేయించుకుంటే ఎక్కడ పడితే అక్కడ కట్ చేస్తారు. త్రీ is to one పద్ధతిలో మనం కట్ చేయడం అయితే జరుగుతుంది. కింద నుంచి మూడు కొమ్మలు తీసుకొని ఆ మూడు కొమ్మలకి ఇంకొక రెండు కొమ్మలు వదిలేసుకొని అట్లా మనం కొమ్మలు అయితే కట్ చేయడం జరుగుతుంది.
సార్లే సార్లే కట్ చేసినాం.
చూడండి, మొత్తం అయితే కట్ చేసిన అనమాట. చాలా కొమ్మలు చూడండి ఇలా పడిపోతాయి అనమాట చెట్లు. కరెక్ట్ టైంకు కట్ చేయకపోతే, వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే కరెక్ట్ టైంకు కట్ చేయలేదు. ఈ చెట్లు ఓవర్గా పెరిగిపోయి ఆకు బరువుతోన కింద అయితే పడిపోవడం అయితే జరిగింది. అందుకనే మనం కరెక్ట్ టైంలో కటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా కట్ చేసుకుంటా మొత్తం నీట్గా లేపి కట్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఈ చెట్టు దానంతట అదే నిలబడే స్థాయికి వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే మనము చెట్లు కరెక్ట్ టైంకు కట్ చేయకపోతే కింద మాను పెరగకుండా పైన ఆకు మాత్రమే పెరగడం అయితే జరుగుతుంది.
నేను మొన్న తోటకు పంపించిన వేరే వాళ్ళు వేరే ఇచ్చిన మంచి ఇచ్చే పైసలు కూడా ఇవ్వకుండా ఇంకా తక్కువ ఇచ్చి పంపించాను.
వృధాగా ఆ చెట్టుకు అయితే డ్యామేజ్ అయితే జరుగుతుంది.
నేను చేసే పని అట్లా ఉంటుంది.
చూడండి, కొంచెం నిలబడ్డది కదా.
ఇక్కడ గుదవాటే కానీ ఉందంటే చేతికి అయిపోయింది.
సో దీనికైతే ఇంకా సపోర్ట్ పెట్టుకోవాలి. కట్టే కింద కొంచెం మట్టి ఒత్తేసి మళ్ళీ తర్వాత కొమ్మలు గట్టిగా కొంచెం ఒక బెత్తడు దూరంలో, అర్ధ ఫీటు దూరంలో కట్టే నాటేసుకొని ఎక్కడైతే ఏటవాలుగా జరిగిందో అక్కడి నుంచి గుంజి కట్టుకోవాలన్నమాట.
అట్లా చేయొద్దని చెప్పేది. మంచిగా చెప్తే ఇంకా కోపాలు అవుతారు. మనకేమో అసలు పని అంటే నచ్చదు. రూపాయి ఎక్కువ తీసుకో, పని మంచిగా చేసుకో, బందోబస్తుగా అంతే. రైతుకు నచ్చితే పది రూపాయలు ఎక్కువ ఇస్తారు అంతేగాని అడ్రబడ్ర చేస్తే తిక్క తినవుతారు.
లైట్గా, టైట్గా కట్టకూడదు. మరి వీళ్ళు చేసిన రైతులు చేసిన పొరపాటు ఏంటంటే టైట్గా కొన్ని కొన్ని దగ్గర టైట్గా కట్టిరనమాట. మేమైతే ఆ సార్కి అయితే చెప్పడం అయితే జరిగింది, ఇట్లా టైట్గా కట్టకూడదు సార్, చెట్టు అయితే దెబ్బతినడం అయితే జరుగుతుందని. అట్లా మనం కట్ చేసినప్పుడు కూడా మొత్తం ఆకులు అనేది లేకుండా కట్ చేయకూడదు, ఫోటోసింథసిస్ జరగదు. మనకి సూర్యరశ్మి అనేది ఆకులు తీసుకొని మళ్ళీ కొత్త ఇగుర్లు అయితే రావడం అయితే జరుగుతుంది. అట్లా చూడండి, ఇంత పెద్ద ఇంత చెట్టు బుడం అయితే చిన్నగా ఉంది. యాక్చువల్గా చెట్టు అయితే ఓవర్గా పెరిగిపోవడం అయితే జరిగింది. చూడండి ఎంత ఆకు పట్టేసిందో మొత్తం. దగ్గర నుంచి చూపిస్తుంది చూడండి, ఈ కొమ్మలకి ఇంత ఆకు గూడు టైప్లో పెట్టేసింది అనమాట. అందుకనే ఈ ఇప్పుడు పాతకాలం పద్ధతిలో అయితే ఇట్లా కట్ చేస్తున్నారో లేదో తెలియదు మనకి. ఇప్పుడైతే ఇప్పుడు కటింగ్ లేకపోతే క్రాపే రావడం లేదు అసలు. మేము కూడా చాలా తోటలు అయితే గమనించడం అయితే జరిగింది. కటింగ్ చేయని తోటలు క్రాప్ అయితే రావడం లేదు హండ్రెడ్ పర్సెంట్. మేము కూడా చాలా చూసినాము, కటింగ్ చేసినవి వస్తున్నాయి అనమాట.
కట్ అవుతలేదు కదా.
హై డెన్సిటీ పద్ధతిలో నాటిన చెట్లు ఖచ్చితంగా కటింగ్ చేసుకొని పెట్టుకుంటున్నారు. ఇట్లా కాకుండా దగ్గర దగ్గర హై డెన్సిటీ పద్ధతిలో అంటే దాదాపు టెన్ ఫీట్స్కు ఒకటి అట్లా నాటుతూ ఉంటారు. అవి వచ్చేసి ఫైవ్ మినిమం ఫైవ్ ఫీట్స్ అటు మినిమం అటు ఫైవ్ ఫీట్స్ ఇటు ఫైవ్ ఫీట్స్ అయితే ఆక్రమించడం అయితే జరుగుతుంది చెట్టు.
ఆపోజిట్ నేను చేసేది ఇలా కాయలు కాయకుండా పూత దొల దుసగలు వస్తుందా?
సో అందుకనే దాన్ని క్రమ పద్ధతిలో మనం అయితే సంవత్సరానికి ఒకసారి కటింగ్ అయితే చేయడం జరుగుతుంది.
అయిపోయిందా కాయలు?
కటింగ్ చేయడం వల్ల లాభాలు ఏంటంటే, సో కొత్తగా మనం జూ మనం క్రాప్ అయిపోయిన తర్వాత జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఆ టైంలో కట్ చేసుకున్నట్లయితే కనుక కొత్త కొత్తగా ఇగురు వచ్చి ఆ ఇగురుకు మాత్రమే కాయడం జరుగుతుంది. మీరు బాగా గమనించినట్లయితే కనుక మనం చెట్టు చెట్టు కొత్త ఇగురుకే క్రాప్ అది పూత అయితే రావడం అయితే జరుగుతుంది. పాత ఇగురుకు ఖచ్చితంగా అయితే పూత రాదు. ఇట్లా కట్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఒకటే కొమ్మకి ఒక రెండు మూడు కొమ్మలు వస్తాయి.
కట్ చేస్తాను.
అంటే కొత్త కొమ్మలు ఒక రెండు మూడు అయితే ఇగుర్లు రావడం జరుగుతుంది. ఆ ఇగుర్లకి కొత్త పూత వస్తుంది. అదే దీంట్లో ఎక్కువ క్రాప్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందువల్ల ఉంటుంది అంటే ఇట్లా నేను చెప్పిన కదా, మనం మనం క్రాప్ అయిపోయిన తర్వాత కరెక్ట్ టైంలో కట్ చేసుకున్నట్లయితే కనుక ఒకటే కొమ్మకి ఒక రెండు మూడు కొమ్మలు ఎక్స్ట్రా రావడం జరుగుతుంది.
చిన్నగా కనిపిస్తుంది. కనిపిస్తుందా?
ఆ రెండు మూడు కొమ్మలకు ఫుల్ క్రాప్ అయితే రావడం అయితే జరుగుతుంది. చూడండి ఈ చెట్టు ఎంత ఓవర్గా పెరిగిపోయిందో. ఇప్పుడు వచ్చే గాలివానలకైతే ఖచ్చితంగా అయితే పడిపోవడం అయితే జరుగుతుంది. చూడండి ఇది మొత్తం తీసేయాలి. ఇది మొత్తం తీసేస్తే తర్వాత చూడండి ఎట్లా అయిపోతుందో చెట్టు అయితే. మీరు ఇంకొకటి చెట్టు కట్ చేసే విధానం ఎట్లా ఉండాలంటే లోపటి నుంచి కట్ చేయాలి. ఎప్పుడైనా బయటి కొమ్మలు ఫస్టే కట్ చేయకూడదు, ఎందుకంటే అది అర్థం కాదనమాట. లోపలికి వెళ్ళి ఎక్కడ ఏ కొమ్మ ఎటు పోయిందో ఫస్ట్ లోపటి కొమ్మలు తీసేయాలన్నమాట. లోపటి కొమ్మలు మొత్తం సాపుగా తీసేస్తే బయలు అయిపోతుంది. అడ్డదిడ్డంగా పెరిగినది లెఫ్ట్ నుండి రైట్కి, రైట్ నుండి లెఫ్ట్కి వెళ్ళిన కొమ్మల్ని ఖచ్చితంగా కట్ చేయవలసి ఉంటుంది. కొమ్మ కొమ్మ క్రాసుకున్న కొమ్మ మీద కొమ్మ పడినా కూడా వాటిని కూడా మంచి కొమ్మ ఉంచి బాలేని కొమ్మ తీసేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో వాటికి రోగాలు అయితే వాటి వల్లనే వస్తాయి. కొమ్మల మధ్య రాపిడి జరిగి ఇరిగిపోవడం అన్న జరుగుతుంది, అట్లా ఉంటుంది. అట్లా లోపటి నుంచి కట్ చేసుకురావాలి. చాలా మంది తెలియక ఏం చేస్తారంటే బయట బయట గొడుగు టైప్ అట్లా కట్ చేస్తారు. గొడుగు టైప్ అనేది కట్ చేపించకూడదు ఎప్పుడైనా సరే. లోపల బయలు చేయాలి ఫస్ట్. లోపల బయలు చేస్తేనే చెట్టు అనేది నీట్గా అయితే అవ్వడం అయితే జరుగుతుంది. దానికి చాలా రిలీఫ్ ఉంటుంది చెట్టుకి ఇట్లా కట్ చేయడం వలన. చూడండి ఒకసారి నేను ఇప్పుడు నీట్గా కట్ చేస్తాను కదా, ఫస్ట్ లోపల నుంచి అయితే కట్ చేసి ఒక లేవల్గా కట్ చేసుకుంటూ పోతాం. చూడండి ఒక క్రమ పద్ధతిలో ఎక్కడెక్కడ కొమ్మలు నువ్వు. ఈ చెట్టు చూడడానికి అయితే చాలా గుంపుగా ఉంది కదా, మనం ఏమనుకుంటామంటే ఈ చెట్టు ఇంత హెల్దీగా ఉంది అని అనుకుంటాము. అయితే హెల్దీగా ఉంటుంది, కాకపోతే ఏంటంటే ఓవర్ వెయిట్ ఓవర్ వెయిట్ వలన గాలికి అయితే ఖచ్చితంగా అయితే పడిపోవడం అయితే జరుగుతుంది. చూడండి ఇప్పుడు నేను కొమ్మలు ఎట్లా ఉంచుతానో అన్ని రకాల మేమైతే ఫుల్ ట్రైనర్ ట్రైన్ తీసుకున్నాము. మేము దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు ఏడెనిమిది సంవత్సరాల నుంచి కట్ చేస్తున్నాము. రెండు మూడు సంవత్సరాల నుంచి ట్రైనింగ్లో అనుభవజ్ఞానం అయిన తర్వాత కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎవరి మేము ఇప్పుడు క్రాప్ చే కాపేయాలంటే మేము ఈజీగా కాపేయగలుగుతాం. ఏ కొమ్మ కా కాయాలి ఏ కొమ్మ కాయకూడదని కూడా చెప్పవచ్చు, కటింగ్తోనే ఉంటుంది అది కూడా. సో ఎలాంటి కొమ్మ కాస్తుంది ఎలాంటి కొమ్మ కాయదు అది ముందుగానే మనం గమనించి చెప్పవచ్చు. కాయని కొమ్మను కూడా మనం కట్ కటింగ్ వలన కాపేయవచ్చు, అట్లా ఉంటుంది అనమాట కటింగ్. చూడండి మొత్తం నీట్గా అయిపోతుంది.